జీవితంలో మొదటిసారి టీవీ చూస్తున్న ఆనందం ఆమె కళ్ళల్లో ఏ విధంగా వెలిగిపోతుందో చూడండి friends. Hi friends, welcome to my channel. ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటంటే, వాళ్ళ జీవితంలో ఇంతవరకు టీవీ అంటే ఏంటో తెలియని వాళ్ళు ఈరోజు వాళ్ళు కష్టార్జితంతో ఒక చిన్న టీవీ తెచ్చుకోవడం జరిగింది. అది నేనే వేములవాడ తీసుకెళ్ళి వాళ్ళకు ఇప్పించి నా ఆటోలోనే తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఫిట్ చేయడం జరిగింది. ఆ ఫిట్టింగ్ ఎలా చేశాను, ఆ అన్బాక్సింగ్ ఎలా చేశాను, దానికి సంబంధించిన ఫుల్ వీడియో నేను చేశాను. ఆ పేదవాళ్ళ కళ్ళల్లో ఆనందం అయితే ఎంత బాగుందో ఫ్రెండ్స్. జీవితంలో ఒక టీవీ అనేది లేకుండా ఎన్ని సంవత్సరాలు గడపడం అంటే మామూలు విషయం కాదు. వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసం మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా చాలా సంతోషపడే వీడియో ఇది అవుతుందని నేను అనుకుంటున్నాను. So let's watch my small TV unboxing. అయితే వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను నేను. వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఆ టీవీ అన్బాక్సింగ్ చేశాను. అన్బాక్సింగ్ చేసిన తర్వాత కింద గోడకు పెడదామంటే వాళ్ళ కిటికీ అడ్డం ఉంది, అక్కడ గోడ కూడా లేదు, వాళ్ళకు ప్లేసే లేదు. ఆ చిన్న ఒక్క రూమ్లో అక్కడ కిటికీ వచ్చింది. కిటికీ రావడం వల్ల గోడకు ఫిట్టింగ్ చేసే ఛాన్స్ లేదు. సో నేను దాని కింద చిన్న స్టాండ్స్ ఇచ్చిండు, ఆ స్టాండ్స్ రెండు ఫిట్టింగ్ చేస్తున్నాను చూడండి. మనం ఓపెన్ చేద్దాం. ఇస్తావా తాత? ఇస్తావా? నేను ఇప్పన్నా?
ఏ, ఇప్పు మామ, నాకు తెలియదు. నాకు నాలుగు గంటలు.
ఓకే.
నాకు నాలుగు గంటలే.
దూరం పో, దూరం పో, అవసరం లేదు అట్లా. దూరం పో. గది దూరం పో. సో ఈ టీవీ అయితే తెచ్చుకున్నారు వాళ్ళు. 24 ఇంచెస్ తెచ్చుకున్నారు, వాళ్ళకి సరిపోతుంది వాళ్ళిద్దరి కోసం. సో టీవీ అయితే ఈ విధంగా ఓపెన్ చేద్దాం. 24 ఇంచెస్. సో ఇదైతే గోడ పెట్టి ఓపెన్ చేస్తాను. ఇది వారంటీ 1 ఇయర్. ఇది అయిపోయి రిమోట్ వచ్చింది. ఇప్పుడు నేను నిలబడి స్టాండ్ పెట్టి చేస్తున్నాను. గోడ మొత్తం క్లీన్ చేయట్లేదు. చాలా ఈజీగా అయిపోతుంది. నేను లేదు. నేను ఇంజనీరింగ్ కాదు. చాలా ఈజీగా అయిపోతుంది.
సరే.
ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు మేము పసుపు బొట్లు పెట్టి కొబ్బరికాయ కొడతామన్నారు. పేదవాడు ఏది చేసినా కానీ భగవంతునితో సమానంగా. ఇప్పుడైతే చాలామంది కార్లు, వెహికల్స్ కొన్నప్పుడు పూజ చేయించుకుంటారు. అదేవిధంగా వాళ్ళు మొదటిసారి కొనుక్కున్న టీవీని పసుపు బొట్లతో, కుంకుమతో బొట్లు పెట్టింది. తాత కొబ్బరికాయ తీసుకొచ్చిండు. కొబ్బరికాయ తీసుకొచ్చిన తర్వాత ఆమె తన నిష్టగా మొక్కి ఆ దేవునికి ఈ టీవీ చాలా రోజులు ఉండాలని మొక్కుకుంది. తనకు అదే గొప్ప ఆ టీవీ. కొబ్బరికాయ కొట్టడం అయితే జరిగింది.
కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా నేనైతే కలెక్షన్స్ అయితే ఇచ్చేసాను. కలెక్షన్ ఇచ్చిన తర్వాత ఆమె కళ్ళల్లో ఆనందం చూడడం కోసం నేను కూడా వెయిట్ చేస్తున్నాను. సో ఆమె కళ్ళల్లో ఆనందం అయితే చూడండి, ఎన్ని రోజుల కల నెరవేరిందో ఆమె చూపుల్లోనే, ఆమె సంతోషంలోనే తెలిసిపోతుంది ఫ్రెండ్స్. సపోజ్ ఒక వ్యక్తి తనకు జీవితాంతం 1 లక్ష రూపాయల బైక్ కొనాలని ఉందనుకోండి, అతను ఆ బైక్ కొనుక్కున్న రోజు ఎంత సంతోషంగా ఉంటాడో, వీళ్ళు ఈరోజు ఈ 7,000 టీవీ కొనుక్కున్నప్పుడు, కొనుక్కొని ఇప్పుడు టీవీ ఆన్ అయింది కదా, ఆన్ అయినాక వాళ్ళ కళ్ళలో సంతోషం చూడండి. అది చూస్తుంటే నాకైతే చాలా సంతోషం అనిపించింది. మనమైతే జీవితంలో ఏదైనా అనుకుంటామో అది మనకు దక్కినప్పుడు అది చిన్న వస్తువైనా కానీ ఆ సంతోషం అనేది మన మనసులో ఎల్లకాలం ఉండిపోతుంది. ఈ ఆనంద క్షణాల కోసమే నేను వాళ్ళతో పాటు ఉండి ఈ వీడియో కూడా షూట్ చేయడం జరిగింది.
నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వే.
అయితే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసిన తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది. పేదవాడు ఇన్ని సంవత్సరాల తర్వాత తన ఇంట్లో టీవీ చూడడం అంటే అది చాలా పెద్ద విషయము. So friends, this is the happiest moment. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పేదవారికి సహాయం చేయడానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాను. నా ఇన్స్టాలో చాలా వీడియోస్ ఉంటాయి, నేను దీంట్లో పెట్టట్లేదు కానీ ఇన్స్టాలో చాలా వీడియోస్ ఉంటాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న క్రియేటర్లకు సపోర్ట్ చేద్దామని నేను అనుకుంటాను, ఖచ్చితంగా చేస్తాను మీకు కూడా. Thank you friends.